నెల్లూరు నగరంలో భారీ వర్షం కురుస్తుంది. గత మూడు రోజులుగా నెల్లూరు నగరంలో కురుస్తున్న వర్షాలు కూడా అటు వాహనదారులకు, పాదచారులకు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. అయితే ఋతుపవనాలు వల్ల వర్షాలు కురుస్తున్నాయని, అయితే కాదు, ఇంకా రెండు మూడు రోజులుగా నెల్లూరు నగరంలో ఇలాగే పరిస్థితి ఉందని వాతావరణ హెచ్చరిక జారీ చేస్తుంది కూడా. ఇప్పటికే నెల్లూరు నగరంలో చిన్న చినుకు పడితే రోడ్లన్నీ జలమయ్యే పరిస్థితి కూడా ఉంది. అయితే మనం ఇప్పుడు DO కార్యాలయం వద్ద, DO కార్యాలయం వద్ద కూడా భారీ వర్షం కూడా కురుస్తుంది. అయితే నెల్లూరు నగరంలో ఇప్పటికే చాలా కాలువలు కూడా డ్రైనేజీ పూడికలు తీసిన పరిస్థితి. అయితే ముందస్తుగా ముందు ఇంకా తీసుంటే బాగుండేదని కూడా ఇంకా స్థానికులు కూడా అంటున్నారు. నెల్లూరు నగరంలో రోడ్లన్నీ జలమయమైన పరిస్థితి ఉంది. ఇక్కడ నెల్లూరు నగరంలో కుంభవృష్టి కురుస్తుంది. రోజు చూస్తున్నాం మనం, గత నాలుగు ఐదు రోజులుగా నెల్లూరు నగరంలో భారీ వర్షం కురుస్తుంది. అయితే ఈ వర్షం వల్ల కొంతమంది రైతులు కూడా తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. అయితే నిన్న దీపావళి సందర్భంగా ఎంతో వర్షం వర్షం కారణంగా వ్యాపారస్తులందరూ కూడా చాలా ఇబ్బందులు గురైన పరిస్థితి ఉంది.